కావలిలో అంతర్జాతీయ దివ్యాంగుల ఆటల పోటీలు ఘనంగా జరిగినవి. ఆటల పోటీల్లో motor cycle race, cycle race, slow walking, motor running, సూదిలో దారము, మ్యూజికల్ చైర్స్. ఈ కార్యక్రమంలో సుధారాణి ఒకటి ముగపోలయ్య, కొండూరు మనమ్మ తల్లి, బోయిన శ్రీనివాసులు, కుమారి పోలెమ్మ, చిన్న వెంకటేశ్వర్లు, రామలక్ష్మమ్మ మొదలగు వారు మొదటి ప్రజలు ప్రైజులు తెచ్చుకున్నారు. అదేవిధంగా పాల్గొన్న వికలాంగుల నాయకులు కోడూరు సోమయ్య, మహబ్ బాషా, తల్లిబోయిన సీనయ్య, ప్రళయక వీరాజు, సుబ్రహ్మణ్యం, కాటమల్ల మాలకొండయ్య. ఈ కార్యక్రమానికి పీటీగా సోషల్ వర్కర్ నటరాజు వ్యవహరించారు. ముఖ్య అతిథిగా కావలి రూరల్ ఎస్ఐ తిరుమల రెడ్డి గారు వచ్చారు. మండవ వెంకట్రావు మాట్లాడుతూ దివ్యాంగుల న్యాయం చేయుట ఒక ముఖ్య ఉద్దేశంగా సమాజంలో ఎవరికి తీసుకొని విధముగా దివ్యాంగులు కూడా ఆటలాడగలుగుతున్నామంటే నిరూపించి చూసినామని సమాజానికి తెలియజేసినారు. ఈ ముఖ్య కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా ఆదివారం 15వ తేదీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ వ్యక్తి బోధన జరుగునవి కనుక వివిధ సేవా సాంద్రత వివిధ రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
వెంకట్రావు, నేను జాతీయ వికలాంగుల హక్కుల వేదిక జాతీయ ప్రధాన కార్యదర్శిని, తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షుని మరియు కావలి వికలాంగుల కాలనీ ప్రెసిడెంట్ని. 119వ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఈరోజు మేము చెట్లు చేసి చేపట్టాము. తర్వాత రక్తదానం చేపట్టాము. ఆటల పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఆటల పోటీలు చేస్తున్నాము. తర్వాత మరియు ఆఖరి రోజు మెడికల్ క్యాంపు, తర్వాత ప్రైజులు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మేము ఇంత పెద్ద ఎత్తున సమాజానికి మేము తీసిపోము అన్నట్లుగా మేము చెట్లు నాటే కార్యక్రమాన్ని, ఆటల పోటీల్ని, ఒక రక్తదానాన్ని ఛాలెంజ్గా తీసుకొని ఈ కార్యక్రమాలు చేసి మేము ఒక సమాజంలో ఒక ముఖ్యమైనటువంటి వాళ్ళని సమాజ సేవ చేయగలిగినటువంటి ఒక భావన, ఈ ఇన్స్పిరేషన్ 10 మందికి తెలియాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేసుకుంటున్నాము. తర్వాత ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి దివ్యాంగుల సోదరులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంటే అదేవిధంగా ఉదయం నుంచి ఇప్పుడు సాయంకాలం వరకు మాకు పీటీగా ఉన్నటువంటి నటరాజు, సోషల్ వర్కర్ నటరాజు, ఆయనకి మేము మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు కావలి రూరల్ ఎస్ఐ గారు తిరుమల రెడ్డి గారు మాకు ముఖ్య అతిథిగా హాజరైనందుకు ఆ పోలీసు వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు వర్షం వస్తున్నా కూడా భయపడకుండా మా వాళ్ళ మనోభావంతో ఈ కార్యక్రమాలకు వచ్చారు. దేవుడు కూడా మా ఎందుకు కరుణించి ఇప్పటికీ చుక్క కూడా కురిపించలే. మేమందరం రిటర్న్ అయిపోయేదాకా ఈ వర్షం ఇలా దేవుడు మమ్మల్ని మా మీద మంచి చూపు చూస్తున్నాడని మేము దేవునికి కూడా, వర్షదేవునికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇంత పెద్ద ఎత్తున చేసుకుంటున్నాము. ఎందుకంటే మేము రాబోయే రోజుల్లో మాకు ఒక మండలానికి మండల హెడ్ క్వార్టర్లో 200 ఇల్లు వికలాంగులకి ప్రతి మండలంలో కావాలని సీఎం గారిని కోరాము. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారిని కూడా కోరుతా ఉన్నాము. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో 200 ఇల్లు వికలాంగుల కాలనీలు ఏర్పాటు చేయాలని కోరుకుంటా ఉన్నాము. ఇదే మా యొక్క ముఖ్యమైన డిమాండు. ఈ డిమాండ్ కూడా మా ఎమ్మెల్యే గారు తీరుస్తారని ఆదివారం రోజు ఎమ్మెల్యే గారితోటి మా యొక్క ఉపన్యాసము, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క వికలాంగులు తప్పనిసరిగా పెద్ద ఎత్తున పాల్గొన్నట్లయితే మనకి వాళ్ళకు కూడా మనకి ఇవ్వాలి, ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి, ఇల్లు కట్టియాలనే ఒక మంచి ప్రేరణ కావాలి. ఎమ్మెల్యే గారు శ్రీ దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు మేము అడగంగానే ఎలక్షను సహకార సంఘాల యొక్క ఎలక్షన్లో, నీటి సంఘాల ఎలక్షన్లో ఉండి కూడా అంత టెన్షన్లో కూడా మాకు ఆదివారం మీకు వస్తాను, మీరు చక్కగా ఏర్పాటు చేసుకోండి, నా యొక్క ఆర్థిక సహకారం కూడా ఉంటుంది అని చెప్పినందుకు ఆయనకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఆర్డీఓ గారు మాకు రక్తదానానికి వచ్చినందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మా రూరల్ ఎస్ఐ గారు వచ్చినారు, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కమిషనర్ గారు చెట్లు నాటే కార్యక్రమానికి వచ్చారు, ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు పెద్ద ఎత్తున పాల్గొనాల్సిందిగా మన వికలాంగులందరూ ఆ రోజు పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను. ఆ రోజు మాకు అన్నదానం చేసినట్టు జయచంద్ర నాయుడుకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. ఈ విధంగా మాకు 200 ఇళ్ళు ఒక మండలానికి, మండల హెడ్ క్వార్టర్స్లో కనీసం 200 ఇళ్ళు ఇవ్వమని మేము కోరుకుంటా ఉన్నాం. దానికి కూడా పెద్ద ఎత్తున సహకారం అందిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తున్నామని పెట్టుకోమంటున్నారు కాబట్టి అందులో భాగంగా కాకపోతే ఒక కాలనీగా ఏర్పాటు చేయమని, మా అందరికి సౌకర్యాలు ఉంటాయని ఆ కాలనీగా ఏర్పాటు చేయమని మాత్రం మేము అడుగుతున్నాము. కనుక ఆ కార్యక్రమాన్ని కూడా మాకు దిగ్విజయంగా ఒప్పుకుంటారని మా ప్రీతమ్మ మంచి ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన రోడ్లు గిడ్లు అన్నీ బాగా చేస్తూ ఉన్నారు. అన్ని కార్యక్రమాలు మాకు కూడా సహకారం అందిస్తారని మేము కోరుకుంటున్నాం.
ఆదివారం వికలాంగుల దినోత్సవం సాది మందిర్లో తప్పనిసరిగా పాల్గొనాలని కోరుకుంటా ఉన్నాను.
ఫోటోలు తీ.
ఆ మూడు ఆమె పక్కన,
మూడు.
ఆ మూడు పక్కన.
ఏంటి ఏంటి అందరూ అందరూ ఏంటి?
ఐదో ప్రైజ్ ఉంది. ఇదిగో ఎక్క పెట్టాడు ఉంది. ఇదిగో ఐదో ఐదో
పద్మ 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 పరి పద్మ కదా, కరేటి పద్మ, కరేటి పద్మ, కరేటి పద్మ.
వాళ్ళిద్దరు పెట్టాలి పోటీ.